హాయ్ అండి, welcome to Laxmisrivlogs. So summer holidays కాబట్టి పిల్లలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్స్ అడుగుతారండి. నేను వచ్చేసి ఈరోజు వాళ్ళకి పనియారం చేసి ఇచ్చాను. ఇది బనానాతో. సో పిల్లలు బనానా తిననప్పుడు లేదంటే కనుక మనం ఈ రకంగా వాళ్ళకి ఏదైనా డిఫరెంట్ స్నాక్స్ ట్రై చేయాలంటే ఈ రకంగా ట్రై చేయొచ్చు. ఈజీగా అయిపోతుంది, ప్లస్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ఒక పండిన బనానా తీసుకున్నానండి. సో నేను ఒక బనానా తీసుకున్నాను. ఇది వచ్చేసి 5 మెంబర్స్కి ఒక 4 4 పీసెస్ వచ్చేలాగా నేను తీసుకున్నాను. ప్లస్ దీంట్లో మీరు చేసేటప్పుడు షుగర్ కానీ లేదంటే బెల్లం కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా, మరీ పెద్దగా కాకుండా మీడియం పీసెస్గా కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. చూసారు కదా ఈ రకంగా. సో మీరు కావాలంటే కనుక ఇంకొక స్వీట్నెస్ కోసం ఇంకొక బనానా కూడా వేసి చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒకటే ఉంది కాబట్టి ఒకటే తీసుకున్నాను ఇంకా. సో ఈ బనానాని మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి మనం ఒక గ్లాసు, చిన్ని గ్లాస్ చూసారు కదా ఈ రకంగా పీసెస్ కట్ చేసింది, ఒక చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్ షుగర్ వేసుకున్నాను. మీరు షుగర్ ఇన్స్టెడ్ ఆఫ్ బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుని ఒక పించు సోడా, చిటికెడు సోడా వేసేసి ఒక ఫుల్ బౌల్ గోధుమ పిండి తీసుకోవాలండి. మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా వాడచ్చు. నేను వచ్చి గోధుమ పిండి ప్రిఫర్ చేసాను. ఒక పించు సోడా వేసుకుని దీన్ని వచ్చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ రకంగా వచ్చేస్తుంది మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మీరు కావాలంటే మళ్ళీ పాలే కలుపుకోవచ్చు కావాలంటే. సో కన్సిస్టెన్సీ ఈ రకంగా థిక్గా రావాలి, థిక్ దోశ పిండిలాగా ఉండాలండి. అప్పుడైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న గుంటగడ్డ చూసారు కదా, పెద్దది కాకుండా చిన్న గుంటగడ్డతో చిన్న చిన్న బోండాల్లాగా మనం దాంట్లో వేసుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రం ఈ రకంగా ఉంటేనే మీకు మంచిగా పొంగి మెత్తగా ఉంటాయి. సో ఆయిల్ కూడా హీట్ అయింది కాబట్టి చిన్న గుంటగడ్డతో ఈ రకంగా చిన్న చిన్న వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక షేపే మారిపోయింది, ఒక చూసారు కదా ఎలా డిఫరెంట్గా వచ్చింది. సో ఆ రకంగా చిన్న చిన్న బొండాలు వేసిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటుండాలి, ఎందుకంటే లోపల పిండి కూడా ఉడకాలి కాబట్టి. సో ఉడికిన తర్వాత ఇలా మీరు చూసారు కదా, సో చాలా సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో బనానా ఎప్పుడైనా తిన్నప్పుడు ఇలా ట్రై. సో ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. 1 ఇయర్ బేబీ నుంచి పెట్టొచ్చు.